అనిల్ గాడు ఒక అమ్మాయితో ఎక్కించుకొని తిరుగుతున్నావు.
కరిగేలోగా ఈ క్షణం గడిపేయాలి జీవితం.
ఆపే ముందట ఆపే. ఓ జల్దీ పో. నేను నువ్వు ఏంద్రా, నేను షూట్ కి ఎవరికి తీసుకురమ్మంటే ఎవరు తీసుకొని వచ్చినావురా నువ్వు?
ఎవర్రా?
ఈమె రా, నేను షూట్ కి ఆమెకి తీసుకురమ్మన్నా కదరా. అగో ఆమె వచ్చింది అగో.
Oh my God!
ఎవరమ్మా నువ్వు? ఫ్రెండ్ అంటున్నావు, షూట్ అంటున్నావు, సిగ్గులేదా అట్లా బండికి రానికే?
యాక్టింగ్ చేస్తుండు, నీ ముంగట యాక్టింగ్ చేస్తుండు ఈడు.
ఏం చేస్తున్నావు నువ్వు?
యాక్టింగ్ చేస్తుండు.
ఎవరు? నేను చెప్తున్నా, నేను కొట్టేస్తానని చెప్తున్నా.
నిన్న రాత్రికి కొడుతాను ఫోన్ ని.
అరే నిన్ను అంతే.
పాస్వర్డ్.
ఫోన్ ఎందుకు వద్దు? ఎందుకు పెడుతున్నావు? ఒక నిమిషం ఆగు. నాకు నిజంగా ఏడుపు వస్తుంది. నేను ఒక నిమిషం ఆగు.
ఊసుపోదు ఊరుకోదు ఉండనీదు.
So welcome back to Pareshan Family. ఇవాళ వచ్చింది ఏంటంటే మీకు నెక్స్ట్ లెవెల్. మీరు అందరు చాలా మంది అన్న కామెడీ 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 అంటారు. కామెడీ ఆల్మోస్ట్ మొన్న అయింది ఇవాళ.
ప్రతి వీడియోలో నేను బకరా చేస్తుర్రు అది.
కానీ ఇవాళ మనం బకరా చేస్తాం. ఏం చేస్తాం అంటే అనిల్ గినిల్ ఎవ్వరు లేరు మా టీమ్ లో, నేను కట్టప్ప తప్ప. ఇక అందరినీ తీసేసిన ఉంటే నేను కట్టప్ప ఇద్దరం కలిసి నాకు మోసం చేద్దురాను. ఇవాళ ఏం చేద్దాం తెలుసా, ఆ అమ్మాయిని పిలుద్దాం. ఎవరైతే అనిల్ వాళ్ళ ఫ్రెండ్ ఉంది కదా, ఆ అమ్మాయిని పిలుద్దాం. మళ్ళీ అనిల్ గానికి ఇంకొక అమ్మాయికి షూట్ ఉంది, తీసుకురా పికప్ చేసుకో అని వాడిని కూడా పిలుద్దాం.
ఇప్పుడు ఇద్దరు కొట్లాట పెడదాం అంటున్నావా?
ఆ అమ్మాయితో వాళ్ళిద్దరు కొట్లాట.
हम सर फिरे बिगड़े हुए नवाब हैं, पढ़ लो हमें हम तो।
లే లే, ఇది ఒక్క వీడియో.
తమాషా. చాలా మంది సబ్స్క్రైబర్స్ ఏమంటారు, చేసిన కంటెంట్ లో భరోసా అంటారు. సో మీకోసం అయితే
మీ గురించి ఒక బెస్ట్ లెవెల్ కాదు, నెక్స్ట్ లెవెల్ ఇది. ఫుల్ నౌకరి వాళ్ళకైతే పిలిపించి మధ్యలో కొట్లాట పెడతా చూడరు.
మూడు వీడియోల నుంచి నిన్ను అట్లా చేస్తుర్రు కదా, బకరా
నాకు బకరా చేస్తారు. ఇవాళ నేను బకరా చేస్తే ఎట్లుంటది మీరు వీడియో చూడరు, ఫుల్ నవ్వుకుంటారు. సో గైస్ వీళ్ళు కూడా వచ్చేసారు. ఏమైంది తెలుసా, నువ్వు చెప్తే షాక్ అయిపోతావు.
నువ్వు కుక్కను కొట్టినట్లు కొట్టేస్తావు.
అనిల్ నేను ఇగో నేను కుళ్ళ కుళ్ళ చెప్పేస్తున్నా, వీడియో ఎట్లా పెట్టాలో అట్లా పెట్టేస్తున్నా నేనైతే. ఎందుకంటే అరే అనిల్ గాడు ఒక అమ్మాయితో ఎక్కించుకొని తిరుగుతున్నావు.
కరిగేలోగా ఈ క్షణం గడిపేయాలి జీవితం.
నువ్వు ఒక అబ్బాయి మాట్లాడి నీకు ఎంత సీరియస్ అంటే ఎట్లా మాట్లాడేసింది కదా, వాడు ఒక అమ్మాయితో తిరిగితే నువ్వు ఎందుకు కుంటావు, ఎట్లుకుంటావు నువ్వు?
అబ్బాయితో.
నువ్వు చూపిస్తావు.
చూపిస్తాం నువ్వు ఒక 5 నిమిషాలు ఆగు, వాడు ఎంత కథలు పడుతుండే ఏం చేస్తుండు మొత్తం వాని ఈ రోజు ఇజ్జత్ తీయాలి నేను చెప్తున్నాను.
ఆయననే తిరుగుకుండా నన్ను అన్ని మాటలు అన్నాడు అన్న.
వాళ్ళ మీ అయ్యన ఎంత, సారీ మీ డాడీని ఎంత తిట్టిండు, నిన్నెంత తిట్టి మీదికి ఎట్లా వచ్చిండు?
అవును మస్తు తిట్టినాడు. అవును నలుగురితో తిరుగుతున్నా అని అన్నాడు.
మరి వాడు తిరిగితే కరెక్టా? వాడు తిరిగితే కరెక్టా? ఏమన్నావా?
వాడు వచ్చాడు, వానికి ఈడనే పిలిచినా నేను, ఈడనే పిలిచినా.
అయిపోయింది, చంపేసేది అన్న, చంపేసేది
నువ్వు ఏం చేయ తెలుసా, ఆడ దాసుకో, ఏడన్నా దాసుకో, దాసుకో, నీకు పిలుస్తా.
నీకు అర్థమై అంటే ఇప్పుడు నీకుంటే అర్థమైంది జరా చూడు, పిలుస్తుండు
నువ్వు ఈడ ఇంకా ఈడ చెట్ల ఇంకా దాసుకో, అటు ఇంకా వెళ్ళిపో,
నిజంగా
లోపటి అరే అమ్మ తల్లి నీకు అందుకే నీకు చూపిస్తున్నా కదా లోపటి ఉండు,
ఇంకా వెళ్ళిపో, నువ్వు ఇంకా వెళ్ళిపో, అటు వెళ్ళిపో, అటు అటు సైడు, అటు సైడు లోపలికి వెళ్ళిపో, ఏం లేవు ఆడ పాములు గిమ్ములు, వెళ్ళిపో. అట్లనే ఉండు.
నీకు మొత్తం అర్థమవుతుంది చూడు.
దారా అయితే ఒక అమ్మాయికి షూట్ కి తీసుకురమ్మన్నా. సో ఈ అనిల్ కి డైరెక్ట్ ఆమె ముందట ఆపేసా. ఏమైతుంది చూద్దాం పరిస్థితి.
వాడి పరిస్థితి ఏందన్న?
ఆపే ముందట ఆపే. ఓ జల్దీ పో. నేను నువ్వు ఏంద్రా, నేను షూట్ కి ఎవరికి తీసుకురమ్మంటే ఎవరు తీసుకొని వచ్చినావురా నువ్వు?
లేట్ చేస్తా ఎవర్రా
ఈమె ఎవర్రా? నేను షూట్ కి ఆమెకి తీసుకురమ్మన్నా కదరా. అగో ఆమె వచ్చింది, అగో
Oh my God!
ఆమెను తీసుకురమ్మన్నా షూట్ కి, నువ్వు
అన్న తీసుకురమ్మన్నాడంట.
అరే
ఆమె ఎవరు?
మొత్తం వినావా?
నేను షూట్ అని, అరే ఆమె షూట్కి వచ్చింది.
ఆమె ఎవ్వరు?
అరే లేదురా, ఇట్లా
ఎవరీమే? ఆమెతో
అరే నేనేం
చేయడం కరెక్టా?
ఎందుకు వచ్చింది?
చేసినా?
నా ఫ్రెండ్. ఫ్రెండ్ అంటుంది.
అరే ఫ్రెండ్ ఎక్కడ అమ్మ తల్లి నువ్వు
ఫ్రెండా?
లేదా నీకు ఇంతనన్నా షూట్కి వచ్చింది.
ఫ్రెండా షూటా?
అవురా షూట్ కి కరెక్ట్.
ఎట్లా వచ్చినావు నువ్వు ఆయనతోనే? ఎవరు పడితే అలా బండి ఎక్కొచ్చేసావా?
ఏ నువ్వు నా ఫ్రెండా?
ఫ్రెండ్ కాదంటున్నాడు, ఫ్రెండ్ కాదంటుండు కదా అని, ఫ్రెండ్ కాదంటుండు కదా.
అరే అరే అమ్మ మీరెందుకు కొట్లాడతారు?
అరే నేను షూట్ కి ఈమెకి
అరే అన్నా నువ్వు
ఫ్రెండ్ అంటుంది కదా
తీసుకురమ్మన్నారా?
అరే షూట్కి అన్నా తీసుకురామని చెప్పినా.
అని ఆమె,
అరే షూట్ కి ఆమె నాకు
అరే
అరే ఫ్రెండ్ అంటుంది కదా.
పరిచయం ఉందా రా భయ్, నేను అది తీసుకురానికి.
అరే అన్న ఏందన్నా ఇది?
కాదన్నా ఆయన షూట్ అంటున్నా, ఆమె ఫ్రెండ్ అంటుంది.
అరే నీకెప్పుడు ఫ్రెండ్ అమ్మా నేను? అయ్యా
ఇట్లుంటుందా ఆమెతోని? ఎవరు నువ్వు?
అది
ఎవరు నువ్వు అంటే నీకు అంత దొరకనంత సేపు మంచోళ్ళు,
నువ్వెవరు? నువ్వెవరు?
అయ్యా అన్నా చెప్పానా అన్నా
దొరికిన తర్వాత నువ్వు ఎవరు?
ఏంద్రా ఓరు ఓన్ తీసుకొని
అరే
అంతేనా?
వచ్చినావురా?
అన్న వీడు చాలా నీకు అప్పటి నుంచి చెప్తున్నా, చాలా రోజులు అమ్మాయి నుండి ఎంబడి తిరుగుతున్నా అని చెప్పినా కదా నీకు.
కాదన్నా, అన్న చెప్తే నేను నమ్మలేను, అన్న చెప్తే నేను నమ్మలేను.
అరే ఆమె ఫ్రెండ్ కూడా కాదు, మా షూట్కి వచ్చిందేమే. ఎవరు చెప్పారా నీకు?
అరే అవురా, ఆమె ఎట్లా పరిచయం నీకు అది చెప్పు.
ఇవన్నీ ఈమెందన్నా?
ఎవరమ్మా నువ్వు? నువ్వేమో ఫ్రెండ్ అంటున్నావు, షూట్ అంటున్నావు,
నువ్వెవరు? నువ్వెవరు? నువ్వెవరు?
అరే అన్నా
సిగ్గులేదా అట్లా బండికి రానికే?
లేదు.
ఆమె ఫ్రెండ్ అంటుంది కదా నీల్.
అవురా
I mean నేను ఫ్రెండా నీకు?
అవును.
అరే అన్న ఇది ఎక్కడ డబుల్ యాక్టింగ్ అన్నా? ఏ జరుగు జరుగు, మీరు ఆపుతారు.
అరే చేసిందంతా చేసి కథలు పడుతున్నాడు.
మీరు ఆపకు. ఏ
ఆమెకు సమాధానం చెప్పు
కాదు అరే అరే నువ్వెందుకు ఆపుతున్నావు అమ్మ? నువ్వు ఆపకు, నువ్వు ఆపకు, నువ్వు ఆపకమ్మా.
చెయ్యొద్దు, నేను కొట్టేసా చెప్తున్నా, చెయ్యొద్దు, కొట్టేసా నేను, మంచిగా చెప్తున్నా, చెయ్యొద్దు.
అరే నువ్వు ఆపకు, నువ్వు ఆపకు.
రా బాయ్.
అరే ఫ్రెండ్ కాదంటున్నాడు
ఏది అవురా, ఒక మాట చెప్పు, ఈమెకు ఎవరు తీసుకురమ్మన్నారు?
అన్నా, నువ్వే అన్నా.
అరే
నేను ఎప్పుడు చెప్పినా నేను ఈమె తీసుకురమ్మన్నారా?
బండి ఎక్కించుకొని తీసుకో.
అరే యాక్టింగ్ చేస్తుండు, నీ ముంగట యాక్టింగ్ చేస్తుండు,
ఆమెకి ఏడికెళ్ళి ఎక్కించుకున్నావురా నువ్వు?
ఏం చేస్తున్నావు నువ్వు?
యాక్టింగ్ చేస్తుండు.
ఎవరు? ఎవరు?
అరే అరే మీరెందుకు కొట్లాడు?
నేను చెప్తున్నా, నేను కొట్టేసాను చెప్తున్నా.
వాడిని కొడితే ఎట్లా వస్తుంది మీదకి, అర్థమవుతుందా నీకు?
ఆగు ఆగు ఆగు.
ఎక్కడ
నేను వస్తా, నా ఫ్రెండ్ వాడు.
నువ్వు ఎందుకు ఆమె కదా నించున్నావు?
అరే కాదు, అరే అమ్మ నువ్వు నా ఫ్రెండ్ ఎప్పుడమ్మా తల్లి? అరే అది ఇదే కదా అన్నా.
ఏమోరా భయ్, నాకు తెలియదు, మీకు తెలియాలా?
నేను
ఏంది
ఆమె
అన్న చెప్పానా, నువ్వు మీరెందుకు
నువ్వేంటి?
ఆమె ఇప్పుడు ఆమెను
కొట్లాడుతున్నామ్మా?
నా ఫ్రెండ్ నేను
అరే అన్న,
తిట్టొద్దా నేను?
వస్తా కొడితే.
అరే
అంటే వస్తున్నా, ఆమెను తిడితే బాధేస్తున్నా,
ముట్టనిచ్చుంటే ముట్టనిస్తలేడు చూసినా?
అన్నా ఏందన్నా ఇది?
బాధేస్తున్నా ఆమెను తిడుతుంటే.
ఏందిరా భయ్, నీకు తెలియాలా అసలు ఈమె ఎవర్రా భయ్?
అన్నా అన్న షూట్కి ఏమని చెప్పినావు అన్న నువ్వే.
అవురా, నేను ఈమెకి తీసుకురమ్మన్నా, నువ్వు ఈమెకి ఏడికెళ్ళి తీసుకొని వచ్చినావురా?
అరే
ఎంతమంది ఫ్రెండ్స్ ఉంటారో
నేను నీకు
కొట్టకపోతే మస్తు మస్తు తెలుసు నీ గురించి, రోజు
అర్థమైందా?
నీకు నా మీద నమ్మకం లేదా?
తెలుస్తుంది.
లేదా?
మరి ఎవరు ఆమె ఫ్రెండ్ అంటుంది కదా,
నువ్వు తిరిగినావు, నువ్వు మొన్న నీ ఫ్రెండ్తో తిరగలే,
షూట్కి వచ్చింది, షూట్కి వచ్చింది.
నీకెందుకు?
అరే ఇప్పుడు నువ్వు
మరి నీకెందుకు?
నీకెందుకు?
నువ్వు అంటున్నావు ఎందుకు?
అమ్మా ఎందుకమ్మా నీకు? అవును,
నువ్వెవరు?
నువ్వు నా
అరే మీరెందుకు కొట్లాడుతున్నారమ్మా తల్లి?
నువ్వు ఎందుకు పక్కన పోయి నిల్చున్నావు?
ఏడికెళ్ళి?
స్టేషన్ దగ్గరకు వెళ్ళి
అరే నేనెందుకు చెప్తారా?
ఆమె ఫ్రెండ్ అంటుంది కదా, నీళ్ళు ఆమె ఫ్రెండ్ అంటుంది కదా,
నేను ఎప్పుడు ఫ్రెండ్ అయినా నీకు?
అరే నేను వేరే ఫోన్లో మాట్లాడుతున్నారా?
నిన్ను ఇట్లా ముట్టుకొనిస్తలేదు ఆమె,
నువ్వు
నేను ఎప్పుడు ఫ్రెండ్?
ముట్టుకొనిస్తలేదు ఆమె నిన్ను.
ఎందుకు అబద్ధం చెప్తున్నావు? నువ్వు ఎందుకు భయపడాలి ఇప్పుడు?
ఏం భయపడే?
అరే నేను
తను తిరుగుతలే, తెలుసు తిరుగుతలే, వాళ్ళ డాడీకి
దగ్గరికి రాకు నువ్వు, దూరం ఉండు, దూరం ఉండి మాట్లాడు,
కాదమ్మా, ఆగు ఆగు.
వాళ్ళ డాడీ తెలుసు.
దగ్గర రాకు నువ్వు.
అరే నా ఫ్రెండ్, అరే అమ్మ తల్లి దూరం ఉన్నామా?
మీదకి పోయి మాట్లాడు, ఇంకా పో పట్టుకొని మాట్లాడుకో.
నువ్వు ఎందుకు భయపడుతున్నావు అసలు?
అరే భయం అంటే అరే ఏందన్నా?
ఎందుకు భయపడుతున్నావు?
ఇప్పుడు నువ్వు ఉన్నావు కదా,
అరే ఏందిరా
నువ్వు ఎందుకు భయపడుతున్నావు?
నటిస్తుండు, నువ్వు ఉన్నావు కదా, ఇప్పుడు అంతా నటిస్తుండు, నీకు అర్థమైతలేదు.
ఏ నువ్వేం మాట్లాడుతున్నావా?
మరి
జరుగు
చేయదు పట్టుకున్నావు
చూడగో,
కొత్తరా అంట.
నువ్వు, చేయి పట్టుకున్నావు,
నిజం చెప్తున్నా, నా మీకు వస్తుంది చూడు.
నా ఫ్రెండ్ నేను పట్టుకుంటా,
అరే ఆగురి, నీ ఎందుకు కొట్లాడుతున్నామా?
ఆమె చేయి పట్టుకుంటుంది నీది.
అరే అన్నా చెప్పానా అన్న, నువ్వే పంపించినావా అన్నా?
అరే అసలు ఈమె ఎవర్రా భయ్, నాకు తెలియదు. నేనెందుకు పంపిస్తారా? నేను వేరే ఫోన్లో మాట్లాడుతున్నాను, అట్లా ఇన్నో అయింది.
నీకు చెప్పిండా?
చెప్పలేడన్నా పెద్దమ్మ వాళ్ళ ఇంటికి పోతున్నా, పెద్దమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినారు అని.
ఈయన తెలుసా మీకు?
తెలుసు నా ఫ్రెండ్.
ఏం చెప్పినావు నాకు కావాలా?
అరే ఏం తెలుసు నా గురించి?
ఏం చెప్పినావు నాకు కావాలా?
ఏం ఆగు, నువ్వు ఆగు.
అబద్ధం ఎందుకు మాట్లాడుతున్నావు? స్కూల్ మేట్ పెట్టుకొని.
ఒక నిమిషం ఆగు, మేము మాట్లాడుకొని తర్వాత నువ్వు మాట్లాడు. ఒక నిమిషం.
అరే ఇప్పుడు నువ్వెందుకంటే సీరియస్ అవుతున్నావు?
ఏమని చెప్పినావు? ఏడిపోతున్నా అని చెప్పినావు?
నేను షూట్ ఉన్నా అని చెప్పినా నీకు అప్పుడే అన్న షూట్ అని చెప్పినా
ఏమోరా భయ్, నాకు తెలియదు.
చల్
అన్న ఎప్పుడున్నాడు అన్న?
మీరేమో నాకు తెలియదు.
ఎప్పుడు వచ్చింది?
ఇప్పుడు నేమో
నేను షాక్ అయినా. నేను మీకు
నాకు పొద్దున్న నుంచి మీ దగ్గరనే ఉన్నా అని చెప్పిండు.
అరే చేయొద్దురా బాయ్,
అన్నా, ఆమె ఓడదు కూడా తెలియదా అన్న నాకు.
అరే లేదురా,
ఎంతమంది ఆడ
పొద్దున్న నుంచి ఏడున్నావు, పొద్దున్న నుంచి ఏడున్నావు, అన్న వాళ్ళ దగ్గర ఉన్నా అని చెప్పినావు అన్న?
ఇంటికాడ నుంచి అన్నవాళ్ళ ఇంటికి వచ్చినా, అన్నవాళ్ళ ఇంటికాడ షూట్కి వచ్చినా.
ఏ పొద్దున వచ్చిపోయినా అంతే, అంతే
వచ్చి వెళ్ళిపోయిండు దాని తర్వాత
మరి
లేడు, ఏడుకోండి తెలియదు.
ఏం లేదు. ఇప్పుడు వస్తున్నా నీ దగ్గరికి పోతున్నా
ఏడిపోయినావు?
అన్న షూట్కి నువ్వే కదా అన్న ఇప్పుడు
అన్నాడు నాకు.
అమ్మాయి దగ్గరికి వస్తా అని
రమ్మన్నావు.
ఏడిపోయినావు?
అన్న వీళ్ళ ఇంటి దగ్గరకు పోతున్నా అన్నాడు.
చెప్పి
ఏడి పోలే.
ఏడిపోయినావు? నాకు పొద్దున్న నుంచి ఏం చెప్పినావు?
అరే అమ్మ చెప్పమ్మా తల్లి.
అన్న వాళ్ళ దగ్గర ఉన్నా అని చెప్పినావు. బండి మీద కూర్చున్నప్పుడు నీకు సిగ్గులేదా?
వచ్చినా నేను
నా గురించి నీకు తెలియదా?
ఏ అరే
ఏంది తెలిసే నా
నేను ఉన్నా
ఇప్పుడు మీరెందుకు కొట్లాడుతురు?
గురించి నీకు తెలియదా? నా ఫ్రెండ్ అని
ఫోన్ బండి ఏమైంది?
లేదురా అసలు ఏం చేస్తున్నావురా అనిల్ నువ్వు?
సరే, నేను కూడా ఎవరు పడితే వాడి బండికి పోతా, సరేనా నీకు? నేను కూడా షూట్ అని ఒక బండికి పోతా, షూట్ ఎక్కి షూట్ అని చెప్పి నేను కూడా ఒక బండికి పోతా, చాలా పోతా, సరేనా నీకు?
కాలుమొక్కలా కాలుమొక్కలా సారీ కాలుమొక్కలా ఇప్పుడు ఆమె కూడా తెలియదు నాకు. అరే తెలుసా నీకు?
తెలీదా?
నేను పోతా
తెలుసా
ఎందుకు అబద్ధం
షూట్ అని.
తెలుసా?
మాట్లాడుతున్నావు అనిల్?
మళ్ళా అరే అన్న అబద్ధాలు అంటే కానీ మీ అన్న.
అసలు అర్థం కావట్లేదు. ఎందుకు
ఏమోరా భయ్, నాకు తెలియదు రా భయ్,
అరే ఏం తెలియదు?
అరే వీడు ఎంతమంది
నువ్వు తీసుకొని వచ్చినావు కదరా.
ఏం మాట్లాడుతున్నావు? ఎవరితో ఎవరెవరితో తిరుగుతున్నావు నువ్వు?
నువ్వు వదులు, నువ్వు వదులు,
ఏయ్, నువ్వు దూరం జరుగు. పై పైకి వస్తున్నా, ఏంది నీది?
నువ్వు జరుగు.
అరే ఆగు, మీరెందుకు కొట్లాడుతురు?
నువ్వు పైకి వస్తున్నావు, నువ్వు పైకి వస్తున్నావు, నువ్వు పైకి వస్తున్నావు.
కొడతా చంపుతా, నీకేమైతుంది?
నా ఫ్రెండ్, నేను వస్తా.
అరే నువ్వెక్కడ ఫ్రెండ్ అమ్మా?
ఏ చేతి ఫస్ట్
అనిల్ ఇలా మాట్లాడుతున్నావు?
మొన్న రాత్రికి నువ్వు మాట్లాడుతున్నావు, ఏమవుతున్నావు?
అరే నా ఫోన్ అన్న, అరే నువ్వే కదా నా ఫోన్ చేసి ఇచ్చినావు కదా.
నీ ఫోన్ ఏది? అవురా, నీ ఫోన్ ఏది?
ఏమోనా
వీడు ఇప్పుడు యాక్టింగ్ చేస్తున్నానా
యాక్టింగ్
నుంచి వీడిని అస్సలు
మొత్తము.
చేస్తుండు. ఫోన్ చెక్ చేయండి, ఫోన్ చెక్ చేయి.
నమ్మొద్దు,
ఫోన్ ఏదిరా?
లేదన్నా ఫోన్ లేదు. అరే నువ్వే కదా చేసి ఇచ్చినావు.
నువ్వు అన్న దగ్గర ఉన్నా నాకు ఫోన్ చేయకు, నేను అన్న దగ్గర ఉన్నా అని అన్నాడు.
అరే నీ ఫోన్ ఏదిరా?
ఏమోనా
మళ్ళా ఏమో అంటున్నావు ఏందిరా?
ఏ వీడు దొరకగలే అని ఏడాది ఆపెట్టుకొని వచ్చిండా యాక్టింగ్ చేస్తుండు చూడు.
ఇగో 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 చూడు, ఇగో ఇగో ప్లీజ్ గీజ్ కాదు.
చూడా ఫోన్ లేదని చెప్తుండు చూడు. ఇగో చూసినావా? ఇగో ఇగో చూడు, ఇగో ఇగో చూడు,
అరే ప్లీజ్ గీజ్ అన్న.
వస్తున్నాడు
ఇంకో రెండు ఫోన్లు, ఆమె ఫోన్ కూడా పెట్టుకొని వచ్చిండు.
ఇగో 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 ఓపెన్ చేయి, ఇగో చూడు, ఇగో
ఇగో ఇగో రెండు ఫోన్లు ఉన్నాయి. ఇగో ఫోన్ చెక్ చేయి, ఫోన్
అన్నా కాదన్నా అన్నా
తీది.
ప్లీజ్ గీజ్ అంటున్నారు చెవి దగ్గరకు వచ్చి.
అన్నా వన్లే అన్నా.
అరే చూసినావా యాక్టింగ్ చూసావా అని యాక్టింగ్ చూసావా?
లేదు ఇక్కడ రా. ఇగో అన్న కాదు.
చూడు ఓపెన్ చేయి, చాటింగ్ ఇప్పుడు ఓపెన్ చేయి తెలుస్తుంది.
అరే అన్న కాదు,
ఇగో నేను ఏడున్నా,
అరే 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 కన్ను కొడుతుడు.
కళ్ళు కొడుతుడు, కళ్ళు కొడుతుడు.
లేదమ్మా ఆమె దోస్తు కూడా కాదు ఆమె నాకు.
నువ్వు అన్ని ఏం కథలు పడుతున్నావు నువ్వు?
అమ్మో అన్నా కాదని చెప్పానా? అయ్యా
నేను ఎవరు అడుగు, అడుగు, ఎవరు
అడుగు, నేనెవరు అడుగు,
అరే నువ్వు ఇంత యాక్టింగ్
లేదురా భయ్, ఫోన్
అన్నా
అడుగు మరి.
పాస్వర్డ్ నిన్న మాట్లాడుతున్నా.
ఫస్ట్ నువ్వు చెప్పు, నేను ఎవరు చెప్పు.
బేబీ ఏడున్నావు అది అంటే నేను నీతో మాట్లాడుతున్నా అనుకున్నా, ఓడితో
అన్నా అన్నా అమ్మా
ఛీ.
మాట్లాడుతున్నావు.
అన్నా కాలు మొక్కుతానా కాదన్నా అన్నా.
అరే
బేబీ
ఏ కాదు
అది తప్పు.
బేబీ అని ఇంకెవరు అంటున్నా, మరి ఈమెతో మాట్లాడలేడంట బేబీ అని.
ఇంకా ఓ లేరు బేబీలు. అయ్యా
అరే
మరి ఎవరితో
ఇంకేదే బేబీలు?
ఎంతమంది ఆడలతో ఛీ.
మాట్లాడుతున్నావురా నువ్వు?
అరే
అరే ఎంతమంది అమ్మాయిల జీవితం నాశనం చేస్తావురా? ఎన్ని
ఏందమ్మా
నాదైతే నాశనం చేసినావు.
ఈమె ఫ్రెండ్ ఎంతమంది రా?
మా ఇంట్లో నాకు మంచిగా తన్నులు తిన్నా అన్నావు, మా ఇంట్లో తన్నులు తిన్నా, బయట నా ఇజ్జత్ పోయింది, అందరి దగ్గర నా ఇజ్జత్ పోయింది,
నీకేమైంది? ఏం మీ డాడీ దానిలే నన్ను, మీ డాడీ దానిలే, మీ డాడీ తన్నలే, నా ఇజ్జత్ కూడా
అంటే
అర్థమైందా?
పోయింది అన్నా.
వీళ్ళ డాడీ తన్నాడు అని చెప్పి నువ్వు మనసులో పెట్టుకొని ఇట్లా
ఇప్పుడు ఇట్లా చేస్తున్నావు.
ఇగో
చేస్తున్నావా?
ఆమె తన్నిన ఆమెకు అలానే ఉంటది.
ఇక్కడ నేను చెప్తా,
నువ్వు ఆగని
నన్ను ముట్టుకోకు, నన్ను ముట్టుకోకు, నన్ను ముట్టుకోకన్నా, పో ఆమెతో, నన్ను ముట్టుకోకు,
నీకు నా మీద నమ్మకం లేదా? నా మీద నమ్మకం లేదా? నా మీద నమ్మకం లేదా? నా మీద నమ్మకం లేదా?
అరే వర్షం పడుతుంది
వదిలే అనిల్, ఎందుకు
ముట్టుకోకు, ముట్టుకోకు,
అబద్ధాలు చెప్తున్నా ఏంద్రా భయ్? సిగ్గుండాలా కొంచెమైనా?
ఛీ.
దూరం ఉండు నాకు.
ఎంతమందితో తిరుగుతావురా నువ్వు?
ఆమె తిరిగితే మంచిది ఫ్రెండ్స్ తోటి, ఆమె తిరిగితే మంచిది
అరే అమ్మ నువ్వు
ఏ
ఫ్రెండ్స్ తోటి.
ఎవరు?
ఫస్ట్ జరుగు,
అరే మీరెందుకు కొట్లాడుతున్నారు?
ఏంది నువ్వు దూరం
అరే
దూరం ఉండి
అర్థమవుతలేదు.
మీరు
మాట్లాడు,
మాట్లాడు.
కొట్ల
నిప్పురా తాకరా చూద్దాం తాకితే మజే కదా.
ఏమన్నా ఆగండి ఆగండి.
మాట్లాడు, దూరం ఉండి
అన్న
అరే నువ్వు
మాట్లాడు,
ఈమెవరు? ఈమె ఎందుకు వచ్చింది
అరే
దూరం ఉండు.
వీడికి?
అరే ఇద్దరు కొట్లాడ పెడతాయేం రా?
అరే
కాదు నువ్వు ఊరుకో.
ఛీ.
నా పక్కకి నువ్వు వస్తున్నావు, నీ పక్కకి
అమ్మ నువ్వు ఎవరమ్మా అసలు?
అరే అబ్బా ఎంత యాక్ట్ చేస్తుండు, తెలివనే
నీ పేరు కూడా తెలియదు నాకు అమ్మ.
ఇగో
తీసుకొచ్చినావు బండి మీద.
అరే అన్నది ఏమన్నా
అమ్మా
లేదురా భయ్, నిన్న రాత్రి బేబీ చెప్పు, ఎవరితో మాట్లాడినావురా?
బేబీ అని కాదంటన్నా, మరి బేబీ ఇంకెవరితో, మరి
ఇంకెంతమంది జీవితంతో
ఛీ.
ఇంకెవరితో మరి
అరే
ఆడుకుంటున్నావురా?
అన్న ఎవ్వరు లేరా?
అనిల్ నువ్వు
నీకు నమ్మకం లేదా నా మీద? చెప్పు ఒక మాట.
సిగ్గులేదా? మీ అమ్మ అంతే ఏడ్చింది, నా ఒక్క విషయంలోనే మీ అమ్మ అంతే ఏడ్చింది, సిగ్గులేదా?
నమ్మకం లేదంటే చెప్పు, నమ్మకం లేదా?
మరి ఇదే
లేదు. మీరు ఎందుకు
అరే మీరు
ఇది అది అని
కొట్లాడుతున్నారు?
కొట్లాడుకోకండి, ఆగు, మీరు
ఆగానా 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 ఆగు.
నువ్వు ఆగు, మాట్లాడ.
అరే అన్న ఏందన్నా ఇది అన్న?
మాట్లాడకండి, ఆగండి. అరే ఏందిరా
నాకు తెలియదు అన్న.
ఆగు, నువ్వు ఆగు.
ఆమెతోనే మాట్లాడుతున్నా.
ఏందిరా
మరి నువ్వే కదా నా తెమ్మన్నావు ఇప్పుడు దాకా నేను షూట్కి. అరే నువ్వు ఆగమ్మ, కోపం ఎందుకు అవుతున్నావు?
ఏందేమన్నారా?
ఒకరితో వస్తే ఒక ఆమెతో వస్తే కోపం రాదా నీకు? నేను ఒక ఆమెతో వస్తే కోపం రాదా?
ఒక ఆమె షూట్కి వచ్చిందమ్మా.
నువ్వు ఎక్కలే మొన్న బండి,
సరే నేను కూడా ఏ నోరు మూసుకోవే,
ఆగు ఆగు
నువ్వు ఎక్కలే,
నేను కూడా షూట్ అనే పోతా,
ఆగు, అది కాదు.
అట్లనే ఫ్రెండ్స్ మేము
ఇగో ఇనో.
అమ్మ మీరు ఎందుకు కొట్లాడుతున్నారు?
కూడా.
మీ ఇద్దరు నాకు అర్థమైతే.
నేను కూడా షూట్ అనే పోతా, సరేనా? ఒకరి మండేకి షూట్ అనే పోతా.
నీకు నమ్మకం లేకపోతే నేనేం చేయలేను.
అరే నీకు కూడా నమ్మకం లేకపోతే నేను కూడా ఏం చేయాలి, నేను కూడా ఎవరు పడితే అంత తిరుగుతా.
ట్రస్ట్ లేదుగా నీకు, ట్రస్ట్ లేదు కదా, ఎందుకు తిరుగుతావు?
నీకెందుకు? నువ్వు తిరిగినప్పుడు లేదా?
తిరగొద్దు, తిరగొద్దు. ఓవేం అడుగు, ఓవేం అడుగు, ఓవేం అడుగు అన్న.
ఆనే తిరుగుతా అని అంటే నేను తిరగొద్దంట.
ఆమె అన్న నువ్వే కదా నా షూట్ తెమ్మన్నా.
అరే అవురా, నేనేం చెప్పినా?
ఏందని ఎవరు ఎందుకు భయపడుతున్నావు?
ఏ దూరం ఉండు,
ఫ్రెండే కదా, నువ్వు ఎందుకు భయపడుతున్నావు చూసి?
అరే లేదురా,
దూరం ఉండు,
అరే అరే అయినా కానీ ఈమెకేమైతుందా?
దూరం
అయినా కానీ ఆగు, అంత కోపం ఎందుకు వస్తుంది? నువ్వు కూడా ఫ్రెండ్ కదా, ఆమె కూడా ఫ్రెండ్ కావచ్చు కదా, అంతగానం ఎందుకు కొడుతున్నావు?
నేను కూడా 10 మందిని ఫ్రెండ్ సరేనా?
తిరగొద్దు నువ్వు, తిరిగితే మంచిగా ఉండదు.
ఎందుకు?
తిరిగితే మంచిగా ఉండదు.
నిన్న రాత్రికి కొడుతాను ఫోన్ ని.
అరే నిన్ను అంతే
పాస్వర్డ్
ఫోన్ ఎందుకు వద్దు?
నువ్వు ఎందుకు మధ్యలో వస్తున్నావు? రాకు నువ్వు.
అవునా? మీరు మాట్లాడుతున్నారు.
అరే అరే
అరే ఆగమ్మా.
అరే మీరు
అరే ఎంతమంది ఆటలో కొట్లాట పెడతావు రా? నువ్వు మంచివా గాడిదివా?
అరే నేను నాకు అవసరమా?
నువ్వు అర్థమైతలేదు.
మాట్లాడు.
అన్న అనిల్ మంచిగా ఉన్నా చెప్తున్నా నేను.
అయిపో కూడా నాకు తెలియదమ్మా.
నేను ఫోన్
సరే లాక్
లాక్ ఎందుకన్నా?
మళ్ళీ చూస్తా నేను.
తీసే బయట పడతాయి, అన్ని బయట పడతాయి.
లాక్ ఎందుకు?
సరే బయట బయట వాళ్ళు.
అరే ఏం లేవన్నా? అయ్యో
సరే ఏం లేదు, ఆగు.
చూపిస్తలేడు,
బయట ఎవరితో మాట్లాడినా ఈమె ఎవరు క్లారిటీ ఇచ్చింది.
సరే సరే ఆగు.
చూపిస్తాడు. బేబీ బేబీ ఓపెన్ చేయనా?
అరే ఇది ఎందుకన్నా?
అరే అరే ఆగు ఆగు,
అన్నా కాలు మొక్కుతా అన్నా.
ఆగురా భయ్.
వద్దు వద్దు అన్నా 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 ప్లీజ్ అన్నా.
చెప్పని నీ గురించి అన్ని బయటికి రావాలి, అన్ని బయటికి రావాలి. ఆగు ఆగు,
అన్నా నీ కాలు మొక్కుతా అన్నా అన్నా.
ఇగో ఇగో చూపి చూపి.
చూడు చూడు, ఇగో నా మీద నమ్మకం ఉందా లేదా?
అరే ఆగు, ఇగో ఇగో చూపి
నువ్వు చేయొద్దు,
నా మీద నమ్మకం ఉందా?
చూపి.
ఇగో అవే
ఫస్ట్ చేయొద్దు
అరే అన్నా అన్నా
అవే మెసేజ్, అవే మెసేజ్లు వస్తున్నాయి.
అన్నా అన్నా అన్నా
చూపి చూపి చూపి
అన్న. చూపి అన్న,
చూడు, బతిమలాడుకుంటు.
అరే లేదు, తెలవాలా
చూపి అన్న, అన్న
అన్న ప్లీజ్ అన్న, ఇంతగానో కొట్లాడినా ఆమె గురించి అన్న ప్లీజ్ అన్న.
అరే అరే
చూపిస్తావా చూపియవా?
లేదు దొరికిండు.
అన్న ప్లీజ్ అన్న ప్లీజ్ అన్న, కాలు మొక్కుతా అన్న అన్న అన్న
అయ్యో ఇట్లా దొంగలు ఉంటారు.
అన్న ఈమె తీసుకోవన్నా,
దొంగలేము. నీకు నమ్మకం ఉందా లేదా నా మీద?
ఏది
ఆమె ఎందుకు వస్తుంది?
తీసుకోవన్నా, తీసుకో. ఈమె తీసుకో
ఆమె ఇక్కడ వీణ ఇక్కడ ఇగో ఇది పట్టుకో, ఇది పట్టుకో ఒకసారి, నా ఫోన్ పట్టుకో,
నా మీద నమ్మకం ఉందా లేదా? నా మీద నా మీద
ఏ నువ్వు కూడా చూడు, తెలుస్తుంది నీకు కూడా ఎట్లా అంటావు.
నా ఫోన్ పట్టుకో, ఇగో నా ఫోన్ పట్టుకో ఒకసారి, నా ఫోన్ పట్టుకో. ఇక్కడ ఇక్కడ రా.
నా మీద నమ్మకం ఉందా లేదా? నా మీద నమ్మకం ఉందా లేదా?
మంచిగా అర్థమైంది, మస్తు అర్థమైంది నీకు, మస్తు
నా మీద నమ్మకం ఉందా లేదా?
చాటింగ్
అర్థమైంది నీకు,
లేదా
ఏడుంటాయిరా?
మస్తు అర్థమైంది నీది, మస్తు
నమ్మకం ఉందా లేదా?
ఆమెకి ఈమెకి ఇయ్యాల చూపిస్తా.
అర్థమైంది.
నా చెయ్యడు, నా చెయ్యడు.
ఇగో చాటింగ్ ఏడుంటాయి? చాటింగ్ చూడు,
చెయ్యొద్దు.
నా మీద నమ్మకం ఉందా లేదా?
ఇగో చాటింగ్ ఇది ఏంట్లుంటాయి?
అగో నా మీద నమ్మకం ఉందా లేదా?
ఇగో బిమ్లా.
అన్నా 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 అన్నా, అరే కాలు మొక్కుతా అన్నా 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 వద్దన్నా
ఇగో ఇగో గాయస్ చూడండి చాటింగ్. ఇగో
అన్నా ప్లీజ్ అన్నా
అలా మొత్తం
ఇప్పుడు ఈమె ఎవరు అడుగు.
ఒక్క
బయట బయట పెట్టాలా?
ఇగో
నిమిషం అన్న, ఒక్క నిమిషం అన్న,
ఎంతమంది ఉన్నారు మొత్తం చూపియాలా, మొత్తం చూపియాలా, ఎంతమంది ఉన్నారు మొత్తం చూపి.
అన్నా అన్నా తిరగాల. ఏ నీకు నా మీద నమ్మకం ఉంటే చూడక అంతే.
8 AM to 10 PM వరకు.
కలుద్దామంటున్నా.
నీకు నమ్మకం ఉంటే చూడు అంతే.
ఆమె కూడా కలుస్తున్నా, ఈమెను కూడా కలుస్తున్నావారా
నీకు నమ్మకం
ఎంత
సిగ్గులేనోడా?
ఆమె ఎవరు ఎవరు?
ఆయన ఓటు చూడు, ఓరు చూడు,
టైమింగ్ కూడా పెట్టింది అన్న, ఎప్పుడు కలవాలో
ఇగో ఇగో చాటింగ్ చూడండి గాయస్.
ఓరు చూడు, ఓరు
టైమింగ్ కూడా పెట్టింది.
మస్తు
ఓరు
విమ్లా.
ఎవరు ఇంకా?
ఓరు విమ్లా.
ఓ నేహా అంట, నేహా నేహా.
అరే అన్నా ఏమొద్దునా, ఏమొద్దు ఏమొద్దు అన్నా నీ కాలు మొక్కుతానా ప్లీజ్ అన్నా.
అరే చూడాలా,
అన్న ఎందుకన్నా
చూడండి మీకు వాని
ఏంది
అన్న చూపిస్తున్నావా చూపిస్తలేవా?
గురించి వెళ్ళాలి అన్న. నేను
ఏం లేదమ్మా,
ఇగో ఈ చాటింగ్ ఏంది? అవో
అన్న చూపిస్తున్నావా?
ఏం లేదన్నా. నా మీద
సరే చూపిస్తా ఇక్కడ.
అన్న నువ్వు చదవన్నా, నేను వింటున్నా, నువ్వు చదవన్నా.
లే నువ్వే చూడు, నీకే అర్థమవుతుంది.
నేను చూడలేనన్నా అవన్నీ, నేను చూడలేను కదా.
ఇగో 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 మేము ఉందంటే కదా.
నా మీద నమ్మకం ఉందా లేదా?
అంటే ఉమ్మా ఇంకా లేదా అంటే తినాలి, ఓకే.
నా మీద నమ్మకం ఉందా లేదా నీకు? అన్నా అన్నా ప్లీజ్ అన్నా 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 అన్నా
ఏం మూవీ అంటే ఏం మూవీ, వాచింగ్ మూవీ అంటే ఏం మూవీ అంటే
దాంట్లో బ్యాడ్ ఏముంది? దాంట్లో బ్యాడ్ ఏం లేదు కదా, ఫ్రెండ్ ఆమె
బ్యాడ్ ఏముందన్నా? అవునా
ఏం చేస్తున్నారు అందరూ ఇంట్లో అంటే తిన్నారా అంటే
కూడా.
అమ్మా నమ్మకం లేదా నా మీద నీకు?
ఆ అంట. మళ్ళా అయ్యో ఆ ఉమ్మ అంట, అవో ఉమ్మ అంటు,
అరే అన్నా ఏమనలేనా నేను? అన్నా అన్నా
అవో అవో ఉమ్మ అంటు.
ఒక్క నిమిషం ఆగు,
వద్దు, ఫోన్ వద్దు, ఫోన్ వద్దు,
ఆగు ఆగు.
నాకు ఏడుపు వస్తుంది,
అరే
ఫోన్ వద్దు, ఫోన్ వద్దు, ఫోన్ వద్దు, ఫోన్ వద్దు, ఫోన్ వద్దు, ఫోన్ వద్దు.
ఒక్క నిమిషం ఆగు. నాకు నిజంగా ఏడుపు వస్తుంది, ఒక నిమిషం ఒక నిమిషం ఆగు. నాకు నిజంగా ఏడుపు వస్తుంది, నేను ఒక నిమిషం ఆగు. నేను
రోజా
గర్ల్ ఫ్రెండ్స్ అయినా ఫ్రెండ్ కూడా ఉంటారు.
అరే అమ్మ నీకు ఎందుకమ్మా, నీకు ఎందుకమ్మా?
నీకు బాయ్స్?
అరే అన్న ఈమె ఓలా అసలు?
ఏమో రాబాయ్, నాకు తెలియదు. నువ్వు నీకు తెలియాలా కదా రాబాయ్.
అరే నువ్వు తీసుకొచ్చి
ఆగు,
నేను మాట్లాడాను, పచ్చికల్లే పెడతా నేను మాట్లాడతా.
నీ నమ్మకం ఉందా లేదా?
అరే నువ్వు ఇంకా నమ్మకం ఉంది దాని మీద, అమ్మాయిలు వేసుకొని తిరుగుతావుట.
లేదన్నా, అయిపోయింది నమ్మకము, పోయింది నమ్మకం.
ఛీ, నువ్వు ఇంకా మళ్ళీ ఆనెంబడి పోతున్నావు.
కొంచెమైనా ఉంటే వెళ్ళిపో.
వెళ్ళిపో.
నీకు కొంచెమైనా అది ఉండాలా?
నేనే పోతా, ఉండు మంచిగా ఉండు.
నేను పోయినా అనుకో లైట్
అవో చూసినావు పోతా అంటుండ.
నేనే పోతా.
అవో
ఆమె తీసుకొని పోతాడంట, ఆమె
నేనే పోతా, ఫోన్ చేయనా?
కాదన్నా,
నేను చెప్పినా తీసుకోపోతా అని,
తీసుకొని పోతాడంట. నీకు అర్థమైతలేదు మరి ఇప్పుడు ఎవరు?
పోయి పో, బయటకి పో, తీసుకో.
వాళ్ళ మధ్యలో నాకు చెప్తున్నా.
పోతా, నువ్వు పో,
అరే మీరెందుకు కొట్లాడుతున్నామ్మా?
వస్తా అంటున్నా నీతోని, వస్తా అంటున్నా నీతోని, వస్తా అంటున్నా నీతోని.
అరే ఆమె షూట్కి వచ్చిందంటే మళ్ళీ అదేమవుతావు?
మళ్ళీ పోతా అంటే పో, రాడంట,
పోను ఆమెతో నేను పో దాన్ని.
వస్తాడు పో.
అరే ఓరమ్మా నువ్వు అసలు? అరే మీరెందుకు కొట్లాడుతున్నామ్మా? అన్న ఏందన్నా ఇది నాకు అర్థమైతలే.
లేదురా ఆమె ఓరు అసలు.
ఎవరు నువ్వు అసలు?
ఎందుకు నటిస్తున్నావు?
తెచ్చింది తెచ్చి
వా నటన రాదు.
జరుగువా, ఆమె ఎవరో తెలియదు.
అరే ఎట్లా నటిస్తున్నావు రా బాయ్.
బండి ఎక్కించుకొని
చల్
అనిల్ నీకు ఒక దండం రాబాయ్, నీ యాక్టింగ్ మంచిగా యాక్టింగ్
తీసుకొని ఎవరు కూడా
ఎంతమంది అమ్మాయిలు రా
చేస్తున్నావురా, మంచిగా యాక్టింగ్ చేస్తున్నావు,
అదే అంటున్నా.
అన్నా నవ్వి నటిస్తున్నాడు నేడు. చల్
చాలా మంచి యాక్టర్ ఉన్నావురా.
ఇందాక నేను ఉంటే ఏడికి పోతున్నావు నువ్వు?
అవు
ఇంకా నాకు క్లారిటీ రాలేదు, ఏడికి పోతున్నావు? ఆగు, ఆగు ఫస్ట్.
చెప్పు, ఇక్కడ సమాధానం చెప్పిపో. ఎట్లా పోతావు? సమాధానం చెప్పు, సమాధానం చెప్పు, సమాధానం చెప్పా మీకు.
ఆగుతా. అరే తాళం తాళం ఏం సమాధానం వాళ్ళు
కూర్చొని మంచిగా మాట్లాడు.
కూర్చొని నేను చెప్పమ్మా.
సరే నాకు ఒక క్లారిటీ, ఆమె ఎవరు
ఎవరు ఈమె షూట్కి వచ్చిందా?
మంచిగా చెప్పు, నేను ఏమన్నా
ఎవరు తీసుకొని వచ్చిర్రు?
నేనే తీసుకొస్తాను,
అన్న షూట్కి నువ్వు తెమ్మన్నావా?
అరే అబద్ధాలు ఆడుతున్నాడు.
ఈడికి నేను తీసుకొస్తాను.
మళ్ళీ అప్పటికెళ్ళి నా పేరు వేసినావు.
నువ్వు పట్టుకురామన్నావా అన్న?
అవురా నేను పట్టుకరా, అవు పట్టుకరా, మళ్ళీ నేను చెప్పినా నా మీదకి వేస్తున్నావు
మరి ఆమె ఫ్రెండ్ అని ఎట్లా అంటుంది? ఫ్రెండ్ ఫ్రెండ్ అని
అన్న నువ్వే కదా అన్న తెమ్మన్నావు ఏమని?
ఇంద్రా. అవు తేమన్నా ఈమె ఎవరు ఇప్పుడు? ఈమె నీకు షూట్ చెప్పిండా నేను నా ఫ్రెండా?
నా ఫ్రెండ్ స్కూల్ మెన్.
చూసినావా?
స్కూల్ మేట్ అంట.
ఎక్కడ నీది?
దండం రా ఇంకా నీకు మస్తు చూపించేసాను.
అరే అన్నా
డబల్ గేమ్ ఆడొద్దురా.
నీకు నా మీద నమ్మకం ఉందా లేదా?
నన్ను నమ్మకు, నమ్మినా అనుకో ఇగో
అరే వాళ్ళ జీవితాలు రా, ఆడుకోద్దురా, అట్లా నాశనం అయిపోతావురా.
అన్న నాకు ఏం అవసరం అన్నా?
కాదు, నన్ను ఇప్పుడు ఎట్లా చేసిండో అట్లా చేస్తాను.
అరే కాదమ్మా ఈమె, అరే నువ్వు
నా ఫ్రెండ్ నమ్మకం
ఫ్రెండ్ అంటేనే నమ్మకం.
ఎవరమ్మా? అన్న జరిగి పోమన్నా నేను ఇంకా.
ఫ్రెండ్ అంటేనే నమ్మకం.
ఒకటే నిన్ను నమ్మించి మోసం చేస్తుంటాడు, నీకు ఇంత ఒకటి అర్థమైతలేదు.
ఓ అదే ఒకటే.
అరే జరుగురా,
చల్
ఏడికి పోతున్నావు, ఏడికి పోతున్నావు?
నేనే పోతా ఇంటికి.
ఫస్ట్ నాకు క్లారిటీ ఇచ్చు.
చెప్పా, సమాధానం చెప్పు.
అరే ఆగు.
మంచిగా అన్న చెప్పేసి అన్న, నేను కొట్టేసా, నేను చెప్తున్నా, ఆమె ఎవరో కూడా నాకు తెలియదు, తన్నో తింటది ఇవాళ.
అరే అరే నువ్వు ఎందుకు
వెనకాల వెనకాల వస్తుంది,
అరే పోనమ్మా,
నువ్వు
నిన్ను పట్టుకుంటే ఆమెకేమైతుంది?
ఏమో ఎవరో తెలియదు నాకు.
నా ఫ్రెండ్ పట్టుకుంటే నాకు కోపం వస్తుంది.
ఆగో నువ్వు కూడా ఎందుకు పట్టుకుంటావు?
నా ఫ్రెండ్ పట్టుకుంటే నాకు కోపం వస్తుంది.
అరే మీరు ఎందుకు కొట్లాడుతున్నామ్మా? అరే అరే అన్న ఏందన్నా ఇది?
అరే అరే మళ్ళీ
నువ్వు జరుగు.
అరే
నాకు
ఏంద్రా ఏం
అరే
సంబంధం లేదన్నా, నాకు
చేస్తున్నావు?
క్లారిటీ రా నాయన, ఎవరెవరు ఈమె ఎవరు ఆమె ఎవరు అని క్లారిటీ. మరి ఎవరు సంబంధం లేదు, ఎక్కించుకొచ్చినావు బండి మీద.
ఈమె సంబంధం ఉంది, ఆమె సంబంధం లేదు.
జీవితం నాశనం చేస్తావారా?
ఏ ఆమె జీతం నేను నాశనం
ఇన్ని రోజుల నుంచి ఫ్రెండ్ అంటుంది, ఫ్రెండ్
ఫ్రెండ్ జీవితం
ఎక్కడ ఫ్రెండ్ అమ్మా?
అంటుంది,
ఫ్రెండ్
అమ్మా ఎక్కడ ఫ్రెండ్?
మరి సిగ్గులేదురా నీకు?
అక్క ఈమె అక్క నాకు తెలియదు. అక్క నా ఆమె ఎవరు?
అక్క
ఇప్పటిదాకా ఫ్రెండ్ అని ఇప్పుడు అక్క అంటుంది.
అక్క ఆమె అక్క చెప్పేసిన.
అయిపోయింది, అక్క అయిపోయింది.
నేను నమ్మనన్నా.
అరే ఏమైందన్నా?
సరే నేను
అక్కేంది అక్క?
ఏందక్క? అక్కడే కదా.
ఇన్ని రోజులు మాట్లాడింది చేసింది ఏంది?
ఏం అయ్యో ఏందన్నా?
చేతులు వేస్తున్నావా?
అరే నువ్వెందుకు
చేతులు ఎందుకు వేస్తున్నావు మీద?
నువ్వు మాట్లాడు, నేను మధ్యలో వచ్చినా?
అరే ఓనమ్మా.
అరే వాళ్ళు వాళ్ళు మాట్లాడుకొని. అరే ఆగు, అరే ఆగు,
అరే ఆగమ్మా,
అరే ఆగు. ఇద్దరు ఇగో ఒక్క నిమిషం ఆగు, వాళ్ళు మాట్లాడుకొని నీ క్లారిటీ వస్తుంది. నీ లైఫ్ ఇగో నీ ఫ్రెండ్.
సిగ్గులేదా?
అరే నీ క్లారిటీ వద్దా? నీ క్లారిటీ వద్దా?
అరే చాలా గలీజ్రా, అట్లా చేయొద్దురా.
అన్న ఇద్దరి మధ్యలో అరే నువ్వు నాకు ఎవరమ్మా అసలు?
ఎవరంటావేంటి అనిల్? ఇన్ని రోజులు మాట్లాడి చేసి ఇన్ని రోజులు తిరిగి
అరే అన్న ఈమెవరన్నా? ఏం చేసినావు అయ్యా? అరే ఆమె తెలియదా?
అక్క అంటావు మళ్ళీ.
అంత మంచి క్లారిటీ చెప్తుంది, మళ్ళీ ఇంకా మాట్లాడుతున్నావు అని.
ఆమె నాకు ఎవరో తెలియదు.
ఛీ.
భయపడుతున్నావు చెప్పు.
ఆమె ముందే డేంజర్ అమ్మా, తను సైడ్ వచ్చి.
అవును, చూసావా చూసావా చూసావా, ఆమె ముందే డేంజర్ అని. ఎంత క్లోజ్ ఉంటే మాట్లాడతాడు. చల్.
ఫ్రెండ్స్ తో తిరగాల, నువ్వు అట్లనే అన్నావా?
అరే అన్న చెప్పానా ఈమె ఎవరో తెలియదా అన్న?
ఏయ్, నేనెవరితో తిరిగితే నీకెందుకే?
నువ్వు ఎందుకు కొట్లాడుతున్నావు ఇప్పుడు?
ఫ్రెండ్ ఫ్రెండ్ అని ఎందుకు అంటున్నావు?
నువ్వు ఎందుకు కొట్లాడుతున్నావు?
10 సార్లు అంటున్నావు.
అవును, నా ఫ్రెండ్ నేను అంటా.
వీడియో చూడలేవా? మొత్తం చూడలేవా వీడియో?
అదే విషయం నీకు. ఏ, జర, మొత్తం దొంగ అరే మీ ఎందుకు కొట్లాడుతున్నామ్మా?
ఏయ్, చెయ్యొద్దులే. చెయ్యి పట్టుకుంటుంది, సిగ్గులేదా నీకు?
ఎందుకు కొట్లాడుతున్నామ్మా? నాకు అర్థమైతలేదు. ఏందనేది అసలు నన్ను ఎందుకు పిలిచినా వీడికి?
ఏమోరా భయ్, నేను ఈమెకి తీసుకురానా?
షూట్ అని చెప్పి మొత్తం ఆగమాగం చేస్తున్నారు. ఏ, జర, తొక్కులే అంట.
నేను
నువ్వు ఓకు, నేను చెప్తున్నా, నేను ఏం చేస్తానో నాకు తెలియదు కదా.
ఏ జరుమని చెప్పండి మొత్తం జరు జరు తొక్కులే అంటే అప్పటి నుంచి చూస్తున్నా.
నేను ఏం చేస్తున్నా నాకు తెలియదు.
చెప్తా నువ్వు దా చెప్తా.
నువ్వు చెయ్యొద్దు నేను. నువ్వు చెయ్యొద్దు, నేను వస్తాను.
ఇగో వాళ్ళు మన మధ్యలో కొట్లాటలు పెడుతున్నారు, నీకు అర్థమైతలేదు.
నీ చాటింగ్ కూడా అదేనా కొట్లాట?
అరే చాటింగ్ ఏం లేదమ్మా, నీ తర్వాత మొత్తం చాటింగ్ మొత్తం చూపిస్తా తర్వాత నువ్వు కొట్లాడొద్దు.
నీ చాటింగ్ కూడా వాళ్ళే చేశారా? చాటింగ్ కూడా వాళ్ళే చేశారా నీకు?
మాట్లాడేది ఏముంది? వదులు.
అరే నువ్వెందుకు వస్తున్నావు అమ్మా?
చెయ్యి ఏది?
నువ్వెందుకు? అరే
కొడతా.
ఎందుకు కొడతావు?
నా ఫ్రెండ్ కాబట్టి
అరే ఆగురమ్మా, మీరెందుకు కొట్లాడుతున్నారు?
ఎందుకు కొడతావు నువ్వు?
ఆగుర్రి మీకు.
సిగ్గులేదా? చేయలేపుతుంది నీ మీద.
అరే కొట్లాడుతున్నా అన్న, ఏందన్న ఇది?
ఏమోరా భయ్, మీకే తెలియాలి.
నాకు కూడా తెలియదన్నా ఈమె.
నడవన్నా మనం బోంపావాలు.
అరే నీకు నా మీద నమ్మకం లేదా నీకు? నాకు నా మీద నమ్మకం లేదా?
చేసావు, జరుగు.
అరే నువ్వు ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు మళ్ళీ? నాకు అర్థమైతలే.
అవసరం లేదు నాకు నీతోని.
అరే ఆమె ఏడుస్తుంది జరుగు.
ఏడవని ఏముంది? ఏడవని.
అరే అన్న చెప్పానా అన్న, ఆమె వెళ్ళిపోతున్నానా అన్న, ఆమె వెళ్ళిపోతుంది జరగానా?
ఆమె తిరగాల ఫ్రెండ్స్ తోటి. ఆగాని.
అరే నువ్వు ఆగమ్మా ఒక నిమిషం ఆగు. అరే ఏమైంది చెప్పు. అరే ఆగమ్మా.
నేను పోతా, ఏడికైనా పోతా, జరుగు నువ్వు చెయ్యి.
అరే ఇప్పుడు ఏమైంది చెప్పు.
నా జోలికి రాక నేను ఇంకోసారి నువ్వు చెప్పేస్తున్నా, నేను దాంతోనే తిరుగు, దాంతోనే ఏమైనా చేసుకో, ఎవరితోనైనా తిరుగు, ఎవరితోనైనా ఫోన్ మాట్లాడుకో.
చినుకులే నిన్ను తాకి మెరిసిపోతానంతే.
మరి ఇన్ని రోజులు తిరిగింది ఇదేనా మరి?
అదే ఇన్ని రోజుల నుంచి నన్ను పెట్టుకొని ఎవరితోనో బండి ఎక్కించుకొని ఎవరితోనో చాట్ చేస్తున్నావు కదా.
ఫోన్ తర్వాత తిరిగినా తెలియదా నీకు? తెలియదా? తెలియదా?
ఈ ఫోన్ పెట్టుకో, ఇవాళ ఒక్క రోజులో వాని గురించి తెలుస్తుంది.
బేబీ అని ఫోన్ మాట్లాడినావట కదా రాత్రి.
ఫోన్ ఎందుకు ఇస్తలేవు?
ఫోన్ ఎందుకన్నా? ఫోన్ ఇయ్యను నేను,
మన ఫోన్ ఎందుకు ఇస్తలేవు?
ఫోన్ ఇయ్యడన్నా, లాక్ పెట్టుకుంటాడు, లాక్ కూడా చెప్పాడు.
ఇయ్యను, నేను ఇయ్యను ఫోన్ ఇయ్యను.
నావైతే పాస్వర్డ్లు తెలుసు,
చెప్పా నేను. ఏం తెలుసు పాస్వర్డ్?
తప్పు
నా ఇన్స్టా ఐడి
జరు వద్దానా?
కదరా, అమ్మాయి అన్నీ కావాలా మేము చెప్పరా?
ఉంది, అన్ని ఉన్నాయి.
ఇగో పట్టుకో, ఇగో ఛీ.
అరే ఏందన్నా?
నావైతే అన్ని కావాలి కదా.
అరే అన్న బాధ పెట్టొద్దురా భయ్.
లైట్ తీసుకో, వదిలేయ్.
నువ్వు ఓరమ్మా అసలు.
పో, లైట్ తీసుకో చెప్తుంది కదా మంచిగా లైట్ తీసుకో అని. నేను చచ్చిపోయినా లైట్ తీసుకో.
దింపుతాను ప్రస్తుతం నేను దింపుతా.
చచ్చిపోతారు. ఏ, ఇగో, ఇగో, ఇనో, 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 అరే ఏడవకు, ఇనో, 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 నా మాట చెప్పేస్తా.
ఇప్పుడు నీతో ఎందుకు వస్తా నేను?
అయ్యో అనిల్, నీ మీద ఎంత నమ్మకం, ఆమె నేనే చెప్పిన
అన్న ఏందన్నా ఇది అర్థమైందా ఇప్పుడు నీకు?
ఆమెకి మనీతో నేనే చెప్పిపించిన. మనీ
అన్నా ఇప్పుడు నువ్వు అట్లా అన్నావు కదా, నేను వెనకాల వేసుకొని రావడానికి ఇప్పుడు చెప్తున్నా అట్లా.
ఏ లే లే లే, నిజం నిజంగా నిజంగా ఏ రే
అరే అరే అమ్మ తల్లేను.
అవసరం లేదు
రే నిజంగా ప్రాంక్ చేసినా, promise promise
అరే అన్న చెప్పాను నీ అన్న ఎందుకని ఇట్లా చేస్తారు
నాకు తెలుసు,
promise
మీరు?
నువ్వు ఎప్పుడైనా వెనకాల వేసుకొని వస్తావు కదా,
promise promise promise
అన్నా నీకు
అందుకే చెప్తున్నా అట్లా.
లే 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 ప్రామిస్ ప్రామిస్
ఏందన్నా నువ్వు ఇట్లా చేస్తున్నా ఏందన్నా నువ్వు?
నేను నమ్మా అన్న అస్సలు.
ప్రామిస్ అని చెప్పినా కదా.
చెప్పమ్మా తల్లి, నువ్వు చెప్పా మీకు ఏందో.
ఏ చెప్పు చెప్పు, ఆమె నిజంగానే.
నిజమే అన్న.
నిజం చెప్తున్నా అన్న, ఎందుకన్నా ఇట్లా
నేనే చెప్పి ఇక్కడ లే మీరు అయితే
మీకు నా మీద నమ్మకం లేదు, పటాపటా కొట్టేస్తాను ఇప్పుడు ఏమని. మరి ఏందన్నా మరి నమ్మకం లేదా నా మీద?
కొడతావారా? అవురా మళ్ళా ఆగు.
పికప్ చేసుకోనికి ఎట్లా పోయినా పంపిస్తే పోతావా?
అరే పంపించినవా షూట్?
పంపిస్తే ఆగు, నేను ఇంకోటి చెప్పు.
అమ్మాయా అబ్బాయా అని అడగాల. అమ్మాయి అయితే నాను పోను అని చెప్తావా?
అన్నీ
సూపర్.
యాక్టర్
మరి అప్పుడు చెప్తానే ఉన్నా నేను నీకు.
ఇగో
అవసరం లేదు నాకు నీతోనిగా. చాటింగ్ అన్న, చాటింగ్ అబద్ధమా అన్న?
ఎందుకు ఏడుస్తున్నావు?
ఏంది ఆ చాటింగ్ ఎవర్రా?
ఎందుకు ఏడుస్తున్నావు?
అది అయితే నాకు తెలియదు, అది ఏదో నాకు తెలియదు.
ఆమె చెప్పు, అది మాకు తెలియదు.
సరే ఓపెన్ చేసి చూడు, ఓపెన్ చేసి చూడు.
అది నెక్స్ట్ పార్ట్ నీకు ఫోన్ చెకింగ్ చూపిస్తా.
డిలీట్ చేస్తాను.
నా అపోలో క్లీన్ చేస్తాను నేను కదా.
చేస్తావా?
చూడు
అయ్యో ఇప్పుడే ఇప్పుడే
లేవు లేవు లేవమ్మా, లేవమ్మా తల్లి.
దొంగ మనం ఎవరు ఇందాక చాట్ చేసినామే అన్న?
అరే ఎవరన్నా
8 o'clock రా అని ఉండే
ఎవరు రోజా?
ఏంది రోజు
ఉంది ఉంది.
కదా, 8కి రా అని ఉండే కదా,
సూపర్ సూపర్. జై జై కరెక్ట్ విశేషం.
8కి రా అని ఉండే నేను చూసిన.
నువ్వేరా, నువ్వే పెట్టినావు మరి.
నా పేరు రోజా,
మళ్ళీ ఏందన్నా మరి?
ఫోన్ చెక్ చేయి.
నా పేరు రోజా.
నేను పెట్టుకున్నా నేను రోజా నా గుండెలా.
నా రోజా నువ్వే, నా దిల్సే నువ్వే.